ప్రియ సహోదరులారా, మనము దేవుని చిత్తం ఎలా కనుక్కోవాలి? మనం దేవుని చిత్తమును ఎలా నెరవేర్చాలి? మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయము 17వ వచనం. ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయునందునని ఆయనను అడిగెను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడనూ సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించుము అని ఆజ్ఞలు నీకు తెలియును కదా అని అతనితో చెప్పెను. అందుకు అతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ నేను ఆచరించుచున్నాను అని చెప్పెను. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. అతడు బాగా ధనవంతుడు. దేవుని చిత్తం నెరవేర్చడానికి అతనికి ధనాపేక్ష అడ్డుగా వచ్చింది. ధనం అనే అహం తనకి అడ్డుగా వచ్చింది. దేవుని చిత్తం ఇక్కడ మనం చూసిన వచనములలో ఏది అనగా ప్రేమించడం. ఎవరిని అంటే బీదలను, పేదలను, తల్లిదండ్రులను, ప్రతి ఒక్కరిని ప్రేమించడం. మనకు దేవుడిచ్చిన ప్రథమమైన మొట్టమొదటి ఆజ్ఞ ఏదనగా, నిన్ను వలె నిన్ను ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. నీ యొక్క ప్రాణమును ఎలా అయితే ప్రేమిస్తావో అలాగే ఎదుటి వారిని చూసి విసుగక వారికి ఆదరించు. దేవుని చిత్తం ఏది అనగా ఆయన ఆజ్ఞలు గైకొని వాటిని నెరవేర్చడం. మీ సహోదరులు బాధల్లో ఉన్నారా? వారిని ఓదార్చండి. మీ శత్రువులు ఇబ్బందుల్లో ఉన్నారా? వారి కొరకు ప్రార్థన చేయండి. మీ బంధువులు బాధల్లో ఇబ్బందుల్లో కృంగిపోతున్నారా? వారిని ఆదుకోండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును. మీరు దేవుని ఆజ్ఞలను నెరవేర్చడం వల్ల దేవుడు మీకు తగిన సహాయము చేసి పరలోక రాజ్యంలో మీకు స్థానము దయచేయును. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 21వ వచనం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేసిన ప్రతి ఒక్కడు, అలాగే బైబిల్ మొత్తం కంటత పట్టిన వానికి పరలోక రాజ్యం రాదు. కానీ ఎవరైతే ఆయన చిత్తము నెరవేర్చుతాడో, ఎవరైతే రక్షణ బాప్తీసం పొంది ఇతరులను రక్షణలోకి నడిపిస్తూ పరిశుద్ధ జీవితం జీవిస్తాడో వానికి పరలోక రాజ్యము స్థానం దొరుకును. ఎలాగైతే ధనవంతుడు తన అహముతో ఉన్నాడో తను నరకంలో పడిపోయాడు. లాజరు తన వినయం చూపించి ప్రార్థన చేస్తూ దేవుని మొరపెడుతూ ఉన్నాడు. కాబట్టి తనకు పరలోక రాజ్యంలో స్థానం దొరికింది. కాబట్టి మనము కూడా దేవుని ఆజ్ఞలను పాటించి ఆయన నడిచిన మార్గంలో మనము కూడా నడిచి ఆయనను ఘనపరిచి స్తుతించి ఆయన కొరకు ఆయన ఆజ్ఞలను ఆయన మహిమార్థమై మనము జీవిస్తూ ఆయన్ని ఘనపరుస్తూ స్తుతిస్తూ జీవిస్తూ విశ్రాంతిగా బతుకుతూ పరలోక రాజ్యంలో యుగ యుగములు స్తుతించుకుంటకు సిద్ధం పడదాం. ఆమేన్.